జగమేలే జగదీశ్వరి, వేవేల జేజేలివే. మా గుండెలే నీ గుడి గంటలే, మారు మ్రోగేనే కోనంత మా ఊరంతా. నాలుగు వైపుల పచ్చన నీవు ఊరికి ఇచ్చిన దీవెన, ఇల్లు చేసెను చల్లన నీ వెన్నెల చూపుల పాలన. సెలయేరులా అడవి పొలిమేరలా ఊరికి ప్రవహించే ఓయమ్మ నీ ప్రేమయే. వేవేల చేతులతో వెలసితివమ్మ అమ్మ, ముగ్గురమ్మలకి నువ్వు మూల కుటమ్మ. కొండల కోనల మధ్యలో కోటి సూర్యచంద్రుల వెలుగుతో అందంగా మెరిగినటివి మా అక్కమ్మ చెల్లెమ్మ బంగారు తల్లి. వేవేల జే జే నీవే, జగమేలే జగదీశ్వరి, వేవేల జే జే నీవే. నీవే కదా శ్రీ భ్రమరాంబిక, ఆకాశీపురి అన్నపూర్ణాంబిక. మాధవి దేవి నీవేగా, ఆ మాణిక్యాంబవి నీవేగా, జోగులాంబ దేవి నీవేగా, పురుహూతికా దేవి నీవేగా, శ్రీలంకలో ఉన్న శాంకవి నీవే, సిరుల కొల్హాపూరి మహాలక్ష్మివి నీవే, బెజవాడలో కనక దుర్గాంబవి తల్లి, ఉజ్జయినిలో మహాకాళివి నీవే. ఎక్కడ ఎక్కడ ఎప్పుడో నువ్వు ఎన్నెన్ని రూపాలు నుండును, అక్కమ్మ చెల్లెమ్మ రూపున మా పక్కనే ఉండవి చక్కని తల్లి. వేవేల జే జే నీవే, జగమేలే జగదీశ్వరి, నీకేలే మా పూజలే భువిలోనే భువనేశ్వరి. పద్దెనిమిది శక్తి పీఠాలలో ముజ్జగములేలేవే పెద్దమ్మవి, వెలిసి అక్కమ్మ చెల్లెమ్మ పరదేవతలు. వేవేల జే జే నీవే, జగమేలే జగదీశ్వరి, వేవేల జే జే నీవే.
ఆ మేడ. నా పేరు నేహ, నేను ఒకటో క్లాస్ చదువుతున్నాను. ఎవరు రాయగలరు అమ్మ అను మాట కన్న కమ్మని కావ్యం? ఎవరు పాడగలరు అమ్మ అను రాగం కన్న తీయని రాగం? అమ్మేగా అమ్మేగా తొలి పలుకు నేర్చుకున్న భాషకి, అమ్మేగా అవసరం ప్రాణమనే పాటకి. ఎవరు రాయగలరు అమ్మ అను మాట కన్న కమ్మని కావ్యం ఎవరు పాడగలరు? అమ్మ అనురాగం కన్న తీయని రాగం. అవతారమూర్తి అయినా అంటే పుట్టారు. అమ్మ పేరు పంచుకొని అంతేగా అమ్మేగా చిరునామా ఎంతటి ఘన చరితకి అమ్మేగా కనగనదు అంత గొప్ప అమ్మ ఎవరు రాయగలరు?
Madam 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 madam.
అక్క, ఇది ఈ పాపది అంత నా చేతి పట్టు.
చూడు.
అక్క కార్పొరేట్ తినిపిస్తారు పాప. కార్పొరేట్ తినిపి. రైట్. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అదృష్టం గణేష్ అన్న ఈరోజు శ్రీరామనవమి రోజు అన్న పుట్టినరోజు కూడా రావడం. అన్న పుట్టినరోజు సందర్భంగా మేము ఇక్కడ స్థానిక స్నేహ సొసైటీలో పిల్లలకు అన్నదాన కార్యక్రమం, అలాగే కేక్ కటింగ్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే అన్నకు అన్న ఏ ప్రోగ్రామ్ అయినా అందరికీ అన్నదానంతోనే స్టార్ట్ చేస్తాడు. కరోనాలో ముప్పై ఐదు రోజులు, నలభై రోజులు ఒకసారి, నలభై రోజులు నలభై రోజులు రెండు సార్లు భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచినా కూడా భోజనాలు ఏర్పాటు చేయడము, మహిళా దినోత్సవాలు వచ్చినా కూడా భోజనాలు ఏర్పాటు చేయడం, అంటే అన్నకు అందరికి భోజనాలు పెట్టడం ఒక ఇది ఆనవాయితీ కాబట్టి, అన్నకు ఇష్టం కాబట్టి ఆ అన్న పుట్టినరోజు సందర్భంగా మేము కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమంతో అన్న పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. వన్స్ అగైన్ అన్నకు మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు. Thank you. జై గణేష్.
ఈరోజు గౌరవ మాజీ ఎమ్మెల్యే గణేష్ అన్న గారి జన్మదినం సందర్భంగా మా అందరి తరఫున, నాయకుల తరఫున, నగర ప్రజల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి గౌరవ ఎమ్మెల్యే గణేష్ అన్న గారు తను పదవిలో ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. నభూతో నభూతో నా భవిష్యత్ అన్నట్టుగా ముందు ఎవరు కూడా చేయని కార్యక్రమాలు తర్వాత కూడా ఎవరు చేయరు అనేది ఆయన ఒక ఒక ముద్ర వేయించుకోవడం జరిగింది. ఎందుకంటే చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు, ఒక సంవత్సరం పొడతా ఒక అఫీషియల్ కార్యక్రమాలు కానీ, పండుగలు కానివ్వండి, ఏదైనా సరే ఏది వచ్చినా కూడా రికార్డులు బద్దలు కొట్టే విధంగా చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు తను ఏర్పాటు చేసిన కార్యక్రమం ఏదైనా ఉంది అంటే అది హండ్రెడ్ పర్సెంట్ పది మంది మొత్తం రాష్ట్రం అంతటా కూడా అందరూ చర్చించుకునే విధంగా కార్యక్రమాలు చేశారు. మరి అన్నగారి స్ఫూర్తితోనే మేము కూడా అన్నగారి జన్మదిన సందర్భంగా గౌరవ మా పట్టణాధ్యక్షులు శిల్పరాజన్న గారు, అలాగే శిల్ప సువర్ణక్క గారు కలిసి వాళ్ళు ఇక్కడ స్నేహ సొసైటీలో విద్యార్థులందరికీ కూడా భోజన సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. వారందరి ఆశీస్సులతో అన్నగారికి మంచి జరగాలి, ఇక ముందైనా కూడా మంచి పదవితో అన్నగారు మళ్ళీ ఫామ్లోకి రావాలని చెప్పేసి మేమంతా కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అలాగే శ్రీరామనవమి సందర్భంగా అన్నగారి జన్మదినం రావడం చాలా ఆనందంగా ఉంది. మరి ఆ శ్రీరాముని ఆశీస్సులతో మరి చక్కటి పదవిని తీసుకొని అన్నగారు మళ్ళీ ప్రజల్లోకి రావాలి. అందరు ప్రజలు కూడా అన్నగారిని చాలా గుర్తు చేస్తూ ఉన్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా గణేష్ అన్న గారు ఉన్నప్పుడు మాకు అన్ని విధాలుగా సహ సహాయ సహకారాలు అందించారు. ఒక కళ్యాణ లక్ష్మి అదే కాదు, సీఎం రిలీఫ్ ఫండ్ అదే కాదు, అలాగే ఎల్లో ఎల్లో ఎల్ఓసీలు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు అన్నగారు ప్రజల్లో ఉండి చేశారు. కాబట్టి మరి ప్రజలందరూ కూడా అన్నగారు మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు. కాబట్టి త్వరలోనే అన్నగారు ఒక పదవితో మళ్ళీ ప్రజల్లోకి రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై గణేష్ అన్న.
జై గణేష్.